Hi, hello, our gardener Sujatha, welcome to S.P.Garden. నేను ఇవాళైతే మీకు వ్లాగ్స్లో అయితే ఇంక నుంచి వీడియోస్ పెడతానండి. నా వీడియోలో మీకు ఆర్గానిక్గా ఎలా పండించుకోవాలి, పండించుకోవడం వల్ల లాభాలు ఎన్ని అనేది అయితే ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు రీచ్ అవుతాయి. మీరు లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకొక 10 మందికి నా ఛానల్ అనేది సజెస్ట్ చేయబడుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఇవాళ నేను కింద పెట్టుకున్న గార్డెన్ అనేది, ఏర్పాటు చేసుకున్న గార్డెన్ అనేది ఎందుకు ఎలా అరేంజ్ చేసుకున్నాను, దానికి వాతావరణాన్ని ఎలా అయితే వెసులుబాటుగా ఇచ్చాను అనేది ఈ వీడియో. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే కింద ఉన్న తోట అన్నమాట. ఇక్కడ ఫ్లెక్స్ బ్యాగ్లో అయితే చిలక ముక్కు పూలు అనేది ఇచ్చాను. ఎందుకంటే పూలు అనేది పాలినేషన్కి చాలా అవసరం అండి. గార్డెన్లో ప్రతి చోట కూడా పువ్వులు ఉండేలాగా మాత్రం చూసుకోవాలి. నేనైతే ఇక్కడ అంతకుముందు ఇది ఇచ్చాను, చిక్కుడు ఇచ్చాను. చిక్కుడు ఇవ్వడం వల్ల ఏంటంటే దానికి ఎండ అది అంతా సరిపోవాలి కదా, అందుకని చిక్కుడు ఇచ్చాను. దానికి వచ్చే పేనుబంక అన్నీ నివారించడానికి అనువుగా దగ్గరగా ఉంటుందని చెప్పేసి అయితే నేను ఇలా పెట్టుకోవడం జరిగింది. చూసారు కదా, ఇక్కడ దోసపాదు ఇచ్చాను. తర్వాత ఆ దోసపాదు అనేది చిక్కుడు పాదులు మొక్కలు వాటి సీజన్ అయిపోయిన తర్వాత ఈ దోసపాదు అనేది బాగా పెరిగింది. ఇక్కడ బంతి పూలు కూడా ఇచ్చాను. బంతి పూలు ఇవ్వడం వల్ల ఏంటంటే పాలినేటర్స్ని అట్రాక్ట్ చేస్తుంది, అందుకు బంతి పూలు ఇచ్చాను. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి అనేది ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు ఇచ్చినప్పుడు మనకి ఉన్నటువంటి పెట్ ఏదైతే ఉందో అది దానికి ఉన్న ఇబ్బందికి ఇక్కడైతే పడుకుని ఒక 4 మొక్కలనైతే సర్వే అవ్వనివ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బొప్పాయి ఉంది. ఈ బొప్పాయి అనేది దానంతటా అదే మొలిచిందండి, నేనైతే పెట్టలేదు. నాకు బొప్పాయి అంటే ఇష్టం వల్ల నేను అది ఉంచేసాను. మధ్యలో ఇబ్బంది కలుగుతుందని తెలిసిన ఉంచేసుకున్నాను. ఇది చామంతి. ఇక్కడ అయితే టమాటా ఇచ్చాను. మీరు గమనించినట్టయితే ఫస్ట్ పాకేది ఇచ్చాను, చిక్కుడు అంటే హైట్ తక్కువ ఉన్నది ఇచ్చాను. నెక్స్ట్ పచ్చిమిర్చి ఇచ్చాను. పచ్చిమిర్చి ఎందుకు ఇక్కడ ఇచ్చాను అంటే పచ్చిమిర్చికి వంగకి ఎండ ఎక్కువగా కావాలన్నమాట.
ఆ ఎండ గురించి నేను అవి ఎక్కువ పర్సెంట్ అనేది ఎక్కువ టైం అనేది అక్కడ ఎండ ఉంటుంది కాబట్టి అవి ఇచ్చాను. ఇక్కడ టమాటో ఇచ్చాను. టమాటో ఎందుకు ఇచ్చాను అంటే పందిరి వేసుకోవడానికి అనువుగా ఇక్కడ స్థలం అయితే బాగుందనిపించి. ఇక్కడ క్యాలీఫ్లవర్ ఇచ్చాను. క్యాలీఫ్లవర్ ఎందుకు ఇక్కడ తీసుకున్నాను అంటే ఇది పైన మామిడి చెట్టు. క్యాలీఫ్లవర్కి రోజుకి 3 గంటలు ఎండ ఉంటే సరిపోతుంది. మిగతా టైం అంతా ఇక్కడైతే మామిడి చెట్టు నీడ వస్తుంది కాబట్టి దానికి సరిపోతుంది అని ఇచ్చాను. ఇప్పుడు మనం క్యాలీఫ్లవర్లో వచ్చే పెస్ట్ ఎలా నివారించాలి అనుకున్నాం కదా ఇంతకుముందు వీడియోలో. మిద్దె తోటదారులు ఎవరైనా సరే, సాగుదారులు ఎవరైనా సరే చేతికి మించిన ఆయుధం లేదండి. చేతితోటి మనకి ఏదన్నా పురుగు కనిపిస్తే తీసేయండి, చంపేయండి. చంపడం ఎందుకు అనుకుంటే తీసి దూరంగా పడవేయండి. చేతితో తీయడం ఏంటి అని మాత్రం అనుకోకండి. ఇకపోతే కొన్ని రకాలైనటువంటి క్రిమి కీటకాలు రాత్రికాల సమయంలో 6 తర్వాత బయటకు వచ్చి ఆకుల పత్రహరితాన్ని అనేది తినేయడం జరుగుతుంది అన్నమాట. అందుకని 6 తర్వాత టార్చ్ లైట్ వేసుకుని చూస్తే మనకి పురుగులు ఏమన్నా ఉంటే కనిపిస్తే వాటిల్ని తీసేసుకోవచ్చు. అలాగే ఉదయకాలం 6 కన్నా ముందు, సూర్యోదయానికన్నా ముందు కూడా వెళ్ళి లైట్ వేసి చూస్తే కొన్ని రకాల పురుగులైతే మనం తీసేయడానికి అవకాశం ఉంటుంది. చేతికి మించిన ఆయుధం లేదండి. ఇక్కడైతే మట్టి తెప్పించాను బయట నుంచి. మాకు గోడ బయట అయితే జిగురు మట్టి ఉంది. దాన్ని నేను మళ్ళీ మొక్కలకు అనువుగా చేసుకోవాలి కాబట్టి ఇలా ఇక్కడైతే ఎండబెట్టడం జరిగింది. ఈ మొక్కలన్నీ ఇక్కడ ఆల్రెడీ మీరు చూశారు. వంగ, అలాగే టమాటా, అలాగే డ్రాగన్ ఉంది. ఇంకో దాంట్లో గింజ నుంచి వచ్చిన జొన్నల రాశి అంటారండి మామిడికాయ. ఆ గింజ నుంచి వచ్చిన మొక్క కూడా నేను వేసుకున్నాను. ఎందుకంటే నాకు ఆ చిన్న చిన్న మామిడికాయలు అనేది చాలా రుచికరమైనవి విత్తనం అన్నమాట. అందుకని అయితే నేను దాన్ని పెంచుతున్నాను. ఇదైతే దోసపాదు. ఈ దోసపాదు అయితే దగ్గర దగ్గర నేను కోళ్ళు పెంచడం మొదలుపెట్టాను 2015లో. అప్పటి నుంచి పోయిన సంవత్సరం వరకు కూడా నాకు కోళ్ళు ఉండడం వల్ల ఇలాగా దోస అనేది రాలేదు. అంతకుముందే ఊరికే అలా మనం కూరల్లో వేసిన గింజలకు కూడా వచ్చేసేయి. నేనైతే అలా వేసి రాక ఇవి గింజల్ని తెచ్చుకుని పెట్టుకున్న విత్తనాలు అన్నమాట. ఇదైతే నాకు ఈ సంవత్సరం బాగా వచ్చిందనే చెప్తాను. బాగా వచ్చిందంటే ప్యాషన్ ఫ్రూట్ కూడా అలాగే ఎందుకో తెలియదండి వడిలిపోయింది. పర్లేదు వచ్చింది. కాయలు కాసిన తర్వాత చూపిస్తాను. దోసకాయ తినడం వల్ల అరుగుదల అనేది బాగుంటుంది. దోసకాయని కూరల్లో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. అలాగే ఇది తినడం వల్ల మనకి శరీర తత్వం అనేది గ్లోనెస్ వస్తుంది అనమాట. ఇలా బాటిల్స్ని అయితే చెరుకు ఉంటుంది కదా, దాని దగ్గరలో ఇచ్చుకున్నాను. ఎందుకంటే నాకు బయటికి వచ్చిన వెంటనే ఎదురుగుండా కనిపించేది ఆ ముందు భాగం. ఆ భాగాన్ని అందంగా అలంకరించుకోవాలని నేను ఇలా అయితే ఎదురుగా గార్డెన్ సెట్ చేసుకున్నాను. ఈ మూడు నల్ల టబ్బుల్లోనూ ఉన్నది ఏంటంటే లిల్లీ అండి. లిల్లీని కట్ చేశాను, ఎండిపోయిన ఆకులన్నీ తీసేసి చేశాను. ఇప్పటి నుంచి మనం దీనికి కొంచెం పోషణ అనేది ఇస్తే పువ్వులు అనేది వస్తాయి. ఈ పక్కనున్న బాటిల్స్, పడుకోబెట్టిన బాటిల్స్ తెలుసు మీకు. ఇది ఎర్ర ఉమ్మెత్త. అందరూ నాకు ఎర్ర ఉమ్మెత్త ఇంటి దగ్గర ఉండకూడదని, అవి ముళ్ళ మొక్కని, దానివల్ల ఇబ్బంది అని చాలా చెప్పారు. కానీ ఇది ఆధ్యాత్మికంగా అయితే ఈ మొక్క గురించి మంచిగా చెప్తారు. దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు తీయడానికైతే అవ్వదు. దీని నుంచి పువ్వుతో సహా ఏది కోయాలి అన్నా దానికి ఒక ఆధ్యాత్మికతమైన ఒక పద్ధతి అనేది ఉంది. ఈ ఎదరన్ని నేను పువ్వులు ఇచ్చుకున్నాను. ఎందుకంటే ఇవి ఎరుపు మందార, ఈ ఎరుపు మందార, ఎరుపు గులాబీ, ఎరుపు గన్నేరు ఇలా అయితే ఇచ్చాను. ఎందుకంటే ఆ ఎరుపు అనేది ప్రొద్దుటే లేచి ఆ పువ్వులు అనేది విడడం చూస్తే బాగుంటుంది కదా, కళ్ళకి చాలా మంచిది కదా. ఆకుపచ్చగా ఉన్న మొక్క, దానికి పూసిన ఎరుపు పువ్వు చాలా బాగుంటాయి అనే ఉద్దేశంతో నేను ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ ఇది ఒక క్రోటన్స్ ఉంది ఇక్కడ, అలాగే నేలవేము మొక్క కూడా ఉంది. దీన్ని ఇలాగైతే నేను ఎదర అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడైతే పాత మట్టిని మళ్ళీ మొక్కలకి అనువుగా అయితే తయారు చేసి దాంట్లో వర్మీ కంపోస్ట్ అయితే కలుపుతున్నాడు ఈ బాబు. దీనివల్ల ఏంటంటే మళ్ళీ మట్టి మనకి ఇది అవుతుంది. నేనైతే ఇది కుండీల్లో నుంచి తీసి 2 రోజులు బాగా ఎండకి ఎండబెట్టానండి. చూసారు కదా మన వర్మీ కంపోస్ట్ ఎంత బాగుందో, మెత్తగా. అది మన కళ్ళ ముందు తయారైంది. బయట వాళ్ళు ఏమి ఇచ్చారు ఏంటి అనేది మనకు తెలియదు కదా, కానీ ఇది మన కళ్ళ ముందు మనం చేసుకున్నాం. ఇది పాత మట్టి అండి, ఇది ఇసుక, ఇదైతే వర్మీ కంపోస్ట్ వేస్తున్నాడు. మన ఇంటిలో తయారు చేసుకున్న హోమ్ మేడ్ వర్మీ కంపోస్ట్ అన్నమాట. అన్నీ ఈక్వల్ రేషియోలో తీసుకున్నామండి. ఏమండి ఈక్వల్ రేషియో అంటున్నారు, ఇసుక కొంచెమే ఉంది అనొచ్చు. మీరు కింద ఉన్న మట్టిని చూసినట్టయితే కొంచెం తెలుపు రంగులో కనపడుతుంది కదా, ఎందుకంటే దాంట్లో నేను ఇసుక అనేది కలిపాను. మా మట్టి చాలా నల్లగా జిగురుగా ఉంటుందన్నమాట. అది మొక్కలు పెంచడానికి అనువైన మట్టి కాదు. దాంట్లో ఆ ప్రీవియస్లోనే కొంత ఇసుక కలిపి ఉన్నాం కాబట్టి దానికి సరిపోలేదు అనిపించి మళ్ళీ ఒక 4-5 బాల్చాలు అయితే ఈ మట్టికి కలిపామండి. అది మొత్తం కలిపిన తర్వాత ఇలా కుండీలో అయితే అడుగున రాయి పెట్టి దాని మీద చెత్త వేసి ఎండుటాకులు ఉంటాయి కదా, ఆ ఎండుటాకులు కొమ్మలు నేను ఏది పారేయనండి, అన్నీ ఉపయోగించుకుంటాను. బయట కొనాలంటే వందల్లోనే ఉన్నాయి కదా ప్రతిదీ, అందుకని నేను ఇలా చేసుకుంటాను. ఇది తెల్ల వంగ, కోడిగుడ్డు వంగ అంటారు మాకు. ఇదైతే ఒకటి వచ్చింది, తీసుకున్నాను. ఇక్కడైతే వీడియో క్లారిటీ రాలేదు. ఈ ఆకులు అనేది నేను ఎప్పటికప్పుడు తీసేస్తాను, ఎందుకంటే అది కొంచెం పురుగు వచ్చింది. ఇక్కడ గుత్తి వంగ, ఇవి మామూలుగా పర్పుల్ కలర్లో ఉండే వంకాయ రంగులోనే ఉండేది ఆ గుత్తి వంగ. ఇవి చాలా చిన్నగానే వస్తాయండి, అందుకే వీటికి గుత్తి వంగ అని పేరు. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా నేను కోసుకుంటున్నాను. గుత్తి వంగ అని ఎందుకు అంటారు అంటే చూసారా, ఇలా గుత్తులు గుత్తులుగా కాసి అది కాయ కూడా గుత్తిలాగా మాత్రమే పెరుగుతుంది, అందుకని దానికి గుత్తి వంగ అని పేరు. దీంతో వంకాయతోటి వంకాయ పచ్చడి చేసుకోవచ్చు, కూరలు వండుకోవచ్చు, అలాగే బజ్జీలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి, పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. నేను దగ్గర దగ్గర చెప్పాను కదా మీకు, చాలా రోజుల నుంచి అయితే పచ్చిమిర్చి, వంగ, అలాగే టమాటోస్ రావడం మొదలుపెట్టాక టమాటోస్, దానికి ముందు బెండ, ఇలా అయితే రెగ్యులర్గా వెజిటేబుల్స్ అనేది నా పెరట్లో నేను తీసుకుంటున్నాను. ఇది చూసారా, ఒకే గుత్తుకి 5 కాయల దాకా అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ గార్డెన్లో కాసిన కూరగాయలు. అలాగే ఇక్కడ టమాటోస్ ఉన్నాయి. ఈ టమాటాలు కూడా మనకి ఆర్గానిక్గా పండినాయనండి. నేను ఎలాంటి యూరియా, డిఏపి అండ్ ఇతర ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వలేదు, అన్నీ ఆర్గానిక్ ఫర్టిలైజర్సే ఇచ్చాను. ఈ తోటకూర కూడా నేను లాస్ట్ టైం ఒక క్రాప్ అయితే తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా చాలా ఘాటుగా మంచి రంగులో ఉన్నాయి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి.